శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. లక్షహోమమను గ్రహయజ్ఞం. ఇంతవరకు ఆయుత హోమ గ్రహయజ్ఞ విధానం తెలిపితిని. ఇక మీదట లక్షహోమ విధానం తెలిపెదను. ఇది సర్వకామములు నెరవేర్చునది, పితృదేవతలకు ప్రీతికరమైనది, సాక్షాత్తుగా భుక్తిముక్తి ఫలమునిచ్చినది. శుభదినాన తారాబల గ్రహబలములు గల శుభ సమయాన బ్రాహ్మణుల చేత పుణ్యాహవచనం జరిపించి ఈ కార్యం ఆరంభించాలి. యజమానుడు తన ఇంటికి ఈశాన్యమును కాని శివాలయ ప్రదేశమును కాని చతురస్రంగా ఉదన్ముఖంగా ఉండు మండపమును నిర్మించాలి. ఈ మండపపు భుజము పది హస్తములు కాని ఎనిమిది హస్తములు కాని ఉండాలి. వీలును బట్టి మండపపు నేల ఉత్తరమునకో తూర్పునకో వాలుగా ఉండినట్లు చూడాలి. ఈ మండపానికి ఈశాన్యమున లక్షణయుక్తమును హస్తమాత్రం పొడుగు వెడల్పు లోతులు గల కుండమును యోని రూపముగు ముఖంతో నిర్మించాలి. ఈ కుండమునకు నాలుగు వైపులా మేఖల నాలుగు భారతీయ అంగుళముల వెడల్పు ఎత్తులతో ఏర్పరచాలి. ఇంత చెప్పుట ఏలన నవగ్రహ మఖము సర్వలోక శాంతికై చేయునది కావున అది కొలతలతో ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంటే శాంతి కలిగించకపోగా భయము కలిగించును. కనుక శాంతి ప్రక్రియకై నిర్మించకుండా మిక్కలి సంపూర్ణమగును శాస్ సంపూర్ణంగాను శాస్త్రీయంగాను ఉండాలి. దీని అందరి కొలతలు మాత్రం ఆయుత హోమ విధానానికి సంబంధించినవి. ఆయుత హోమగ్రహ యజ్ఞమందలి ఆహుతులకు పది రెట్ల ఆహుతులు కలది లక్ష హోమ గ్రహ యజ్ఞం. ఋత్విక్ సంఖ్య కూడా పదింతలుండును. కావున యథాశక్తిగా దక్షిణలో ఆయుత హోమమునందుకంటే పదింతలుగా ఉండాలి. ఈ లక్షహోమ గ్రహ యజ్ఞానికై మండపానికి ఈశాన్యాన రెండు హస్తముల వెడల్పు నాలుగు హస్తముల పొడవు గల దీర్ఘ చతురస్రాకారపు కుండము తవ్వవలెను. దానికి ముందు యోని రూపమున రూపమైన ముఖమును కుండం చుట్టూ పైన చెప్పినట్లు మేఖలయు ఉండవలెను. ఈ కుండమునకు ఈశాన్యమున మూడు జానుల కొలతతో చతురస్రాకారపు అరుగును ఉత్తరమునకు కాని తూర్పునకు కాని వాలుగా దేవతావాహన ప్రతిష్టాపనలకై ఏర్పరచాలి. దీనికి చుట్టూ మూడు ప్రాకారములు ఉండాలి. అన్నింటిలో మొదటి స్థండిలమునకు వెలుపల రెండు అంగుళములు, దానికి వెలుపలదియు దానికి వెలుపలదియు ఒక్కొక్క అంగుళం ఎత్తున ఉండవలెను. స్థండిలంపై దాని బయట అంచు మీద పది అంగుళాల ఎత్తున ప్రాకారం ఉండాలి. వెడల్పు మాత్రం వెడల్పు మాత్రం అన్నింటికీ మూడు అంగుళాలు. ఈ స్థండిలమందు వెనుకటి వలె పువ్వులతో తండలంతో గ్రహ గ్రహ తదధిదేవత ప్రత్యధి దేవతలు ఆవాహితులై వీరెల్లరూ ఆదిత్యునికి అభిముఖులై ఉండాలి. అంతేకాని రవికి వీరిలో ఎవరు పెడముఖమై ఉండరాదు. ఈ లక్షహోమ విధానం నందు గరుత్మంతును అధికముగా ఆవాహనం చేయుట వలన అధిక క్షేమం కలుగును. గరుడావాహన మంత్రార్థం. నీవు సామవేద శరీరుడవు, పరమేష్టి వాహనమవు, సదా విషహరుడవు, పాపహరుడవు. కావున ఇట్టి నీవు మాకు శాంతిని కలిగించుము. వెనుకటి వలనే యజమాని స్నానమునకై జలకుంభం సిద్ధపరిచి ఆమంత్రించవలెను. పిమ్మట హోమం ఆచరించవలెను. లక్ష సమిధులను లెక్కించి ఆహుతులిచ్చి ఘృతకుంభమును వసుధారను ఆయా నాణములు కాని వెండి బంగారు రత్నములు కాని ధారగా అగ్నిపై పడవేయవలెను.
పంకర లేని వంకర లేనిదియు తొర్రలు లేనిది భుజమాత్రం పొడవు కలది పచ్చి మేడికర్రను సృగ్గా చేసి రెండు స్తంభముల మీదకు వచ్చినట్లు ఉంచవలెను. అట్లే హోమ సమయమునందు చక్కగా నీతిధారను కూడా అగ్నిపై వదలాలి. అగ్ని విష్ణు రుద్ర సూక్తములను మహావైశ్వానర సామ జ్యేష్ఠ సామములను పఠించాలి. వెనుకటి వలనే యజమాని అభిషేకం చేసి స్వస్తివచనం జరపవలెను. వెనుకటి వలనే యజమానుడు కామక్రోధరహితముకు శాంతి చిత్తంతో ఋత్విక్కులకు వేరువేరుగా దక్షిణలు ఇవ్వాలి. ఆయుత హోమం అనడు నవగ్రహ మఖమునందు వేద వేద వేదవాదుల శాంతులకు నలుగురు కాని ఇద్దరే కాని ఋత్విక్కులు చాలును. అంతకంటే విస్తరం పనికిరాదు. అట్లే లక్షహోమ విధానమందు పన్నెండు మంది కాని ఎనిమిది మంది కాని నలుగురే కాని చాలును. మిగిలిన అంశములన్నీ లక్షహోమ విధానం నందు ఆయుత హోమ విధానం నందు కంటే పది రెట్లు ఉండవలెను. భక్తితో మంచి వస్త్రములను, బంగారు సొమ్ములను, కడియములను, చెవిపోగులను, ఉంగరాలను, కంఠసూత్రములను కూడా శక్తి ఉన్నచో ఇయ్యవలెను. శక్తి ఉండియు కొంటెతనంతో కాని లోభంతో కాని దక్షిణల విషయాన కొరత చెయ్యరాదు. లోభమోహాల చే సరిగా దక్షిణలు ఇయ్యకపోతే కులక్షయమగును. తనకు క్షేమం కలగాలని కోరువాడు యథాశక్తిగా అన్నదానం చెయ్యాలి. ఏలైనా అన్నదానహీనంగా చేసిన కార్యం వలన దుర్భిక్షం కలుగును. అన్నహీనంగా జరిపిన యజ్ఞం రాష్ట్రమును మంత్రహీన యజ్ఞం, ఋత్విక్కులను దక్షిణల కొరతగా జరిగిన యజ్ఞం యజమానిని దహించును. కొరతలతో జరిగిన యజ్ఞం వంటి శత్రువు మరి ఒకటి లేదు. అశక్తుని విషయం ఈ కారణముల చేత తగినంత ధనం లేనివాడు ఎప్పుడు ఎట్టి స్థితి యందు లక్షహోమ గ్రహ యజ్ఞం చెయ్యరాదు. తనకు పీడాకరములుగా ఉన్న రెండు మూడు గ్రహములను మాత్రమే తనకు గల శక్తిని బట్టి యథావిధిగా పూజించాలి. వేదపారంగతుడగు ఒకే బ్రాహ్మణుడైన దక్షిణలతో బ్రాహ్మణుడైనా దక్షిణలతో అర్చించాలి. లక్షహోమ గ్రహ యజ్ఞపు విశిష్టత: యజమానుడు తనకు ఇంటి యందు గల ధన అవకాశమును బట్టి లక్షహోమ గ్రహ యజ్ఞమును యథావిధిగా చెయ్యాలి. దీన్ని సరిగా ఆచరించకపోతే ఇహమున సర్వకామ పూర్తి అగును. పరమునను ఎనిమిది వందల కల్పముల కాలమునను ఆదిత్య మరుద్గణములచే పూజించబడుచు శివలోకమున సుఖించును, పిమ్మట ముక్తిని పొందును. సకామముగా ఈ లక్షహోమ గ్రహయజ్ఞాన్ని యథావిధిగా జరిపించుకుంటే సర్వకామములను నెరవేరి అనంతమగు మోక్షస్థానం పొందును. పుత్రార్థి పుత్రులను, ధనార్థి ధనమును, భార్యార్థి శోభయగు భార్యను, కుమారి శోభనుడగు పతిని, భ్రష్టరాజుడు మరల రాజ్యమును, శ్రీకాముడు కీర్తి ఆయువు ఆరోగ్యం మొదలగు వానిచే ప్రకాశం కోరువాడు అట్టి శ్రీని పొందును. ఇట్లు ఏ ఏ కోరిక కోరినచో అది ఎల్ అది ఎల్లా పుష్కలముగా నెరవేరును. నిష్కాముడై ఆచరించేవాడు పరబ్రహ్మ సాయుధ్యాన్ని పొందును. ఓం శాంతి శాంతి శాంతి.